నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. గుంటూరు సిటీ ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గరలో అండి మనకు రెండు మంచి ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చినాయి. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీస్ ఉన్న లొకేషన్ చూసుకుంటే కనుక మనకి అగతవరపాడు అండి, మనకి ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర అయితే వస్తున్నాయి. ఇందులో మనకి రెండు ప్లాట్స్ అయితే సేల్కి వచ్చినాయండి. ఒకటి వచ్చేసి మనకి నూట ఎనభై ఎనిమిది గజాలండి, అలాగే ఇంకోటి వచ్చేసి నూట రెండు గజాలండి. నూట ఎనభై ఎనిమిది గజాలు వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్ వస్తుందండి. అలాగే నూట రెండు గజాలు వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఈ రెండు కూడా మనకి బ్యాంక్ ఆప్షన్లో అండి. జనవరి ఐదో తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి ఆరో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది, జనవరి ఐదు లాస్ట్ డేట్ అనమాట. ఇక ఈ రెండింటి ప్రైస్ విషయాలకు వస్తేనండి, నూట ఎనభై ఎనిమిది గజాలు వచ్చేసి మనకి ముప్పై నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. అలాగే నూట రెండు గజాలు వచ్చేసి మనకి పంతొమ్మిది లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. ఈ రెండు కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్తో వస్తున్నాయండి. సో మనం ఆప్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందని ఇది ఒకటి గమనించాలి. సో మీలో ఎవరికైనా ఈ రెండు ప్రాపర్టీస్ కనుక కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.